జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకొని మీ బిడ్డలని ఒక మార్గాన్ని తీసుకురండి. విషయం ఏమంటే, మనకి కొత్త సంవత్సరం ఎప్పుడు వస్తుంది? జనవరి, అదే కదా అలవాటైపోయినారంతా. మనకి నూతన సంవత్సరం ఉగాది. మనకి నూతన సంవత్సరం ఉగాది. ఉగాది అనేది ఎట్లొచ్చింది? బట్టలు, కొత్త బట్టలు తీసుకుంటారు, గుళ్ళకు పోతారు, పూజలు చేస్తారు, ఇంట్లో కలశాలు పెడతారు, తర్వాత ఇంట్లో స్వీట్ చేస్తారు, దేవునికి పూజ చేస్తారు, నలుగురిని పిలుస్తారు. మా ఇంట్లో పండగ రాండి, భోంచేయండి, ఈరోజు పండక్కి అత్తామామల దగ్గరికి పోదామని అల్లుళ్ళు బిడ్లు, తల్లిదండ్రుల దగ్గరికి పోదామని కొడుకులు కోడళ్ళు మనుముళ్ళు మనుమరాళ్ళు కలుసుకొని చేసుకునే పండుగ ఉగాది పండుగ. ఓకే, ఆ పండగ ఎలా వచ్చింది? పండగ చేసుకునే 100 మందిలో నాకు తెలిసి 40% తెలిసేది చాలామందికి. ఉగాది పండుగ అంతే. ఎందుకు ఏమో ఉగాది పండుగ. స్టాప్. ఆ విషయం మాటకి స్టాప్. దసరా వచ్చింది, సేమ్ కొత్త బట్టలు, స్వీట్లు, ఓలిగలు, పూజలు, ఫ్రెండ్సు. ఓకే, ఎందుకు వచ్చింది ఆలోచన చేయండి ఒక విషయం. దీపాల పండుగ వస్తుంది, సేమ్ దీపాల పండుగకి దీపం పెట్టేదేమో కానీ పటాకులు కాల్చేది మాత్రం గుర్తుంటుంది. ఎందుకు కాలుస్తాన్నాం? ఎందుకు పండగ చేస్తాన్నాం? ఇంకా నోములు ఆలోచన చేయండి. ఇవన్నీ చేస్తా అన్నాము. శివరాత్రి వస్తుంది, రయ్యంతా మేల్కొంటాం, సెలిబిండి ఉంట్లు తింటాం. ఇప్పుడు సెలిబిండ్లే కరువైనాయి, మేల్కొనేది ఎందుకో కూడా తెలియదు. పిల్లలు ఫుల్ రాంగ్ ట్రాక్లో పోతా ఉండేది శివరాత్రికి, అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఏ పండుగలు ఉన్నాయి చూడండి. వినాయక చవితి. వినాయకుడిని పెట్టి వారం రోజులు కానీ, 7 రోజులు కానీ, 5 రోజులు కానీ, 3 రోజులు కానీ అనుకూలం చూసుకొని వినాయకుని పండుగ చేస్తారు. లాస్ట్ రోజు దాని ఖుషీనే వేరే ఉంటుంది వినాయకుని పండుగ. ఓకే, వినాయకుని పండుగ ఎందుకు వచ్చింది? మా నాయన చేస్తా ఉండే, మా మామ చేస్తా ఉండే, మా అన్న చేస్తా ఉండ్రి, మేము చేస్తాన్నాం. అంతే. వినాయకుని పండుగ ఎందుకు వచ్చింది ఆలోచన చేయండి ఒకసారి. నేను సాంప్రదాయపరంగా అడుగుతాండేది ఈ విషయం. జోరు జోరుగా చేసుకునే పండుగలు ఉన్నాయి, బట్ ఆ పండుగ గురించి మాత్రం మనకు తెలియదు. ఆలోచన చేయండి ఒకసారి. అదే వేరే క్యాస్టోళ్ళు వాళ్ళు చేసుకునే పండుగ గురించి వాళ్ళకి అడిగితే ఇంత ఇంత పొడవు చెప్తారు వాళ్ళు, తెలుసా? మా పండగ ఇట్లొచ్చింది, మా దేవుడు ఇట్లొచ్చినాడు, వాళ్ళు చెప్తారు, మనం చెప్పుకోలేము. ఎందుకు? వాళ్ళు బతకాల్సిన విధానాన్ని బాగా చెప్తారు, మనం బతకాల్సిన విధానాన్ని ఎవరికి చెప్పురు, ఎవరు చెప్పురు. విషయం ఏం తెలుసా? వాళ్ళ దేవస్థానంలో 9 గంటల నుంచి 10 గంటల వరకు ఎవరు కదలకూడదంటే 9 గంటల నుంచి 10 గంటల వరకు ఎవరు కదలరు. బాగా ఆలోచించండి, సీరియస్ విషయం ఇది. 12 గంటల నుంచి 1 గంట వరకు ఎవరు కదలకూడదంటే 12 గంటల నుంచి 1 గంట వరకు ఎవరు కదలరు. సీరియస్ విషయం ఇది. వాళ్ళని సరైన మార్గంలో తెచ్చేకి ఒక గంట సేపు చాలు. నిన్ను యా గుళ్ళో కూర్చోబెడతా అన్నారు, యా పెద్దోళ్ళు చెప్తా అన్నారు మీకు. పండగలు చేసుకునేది తెలుసు, కలశాలు పెట్టేది తెలుసు, పూజలు చేసేది తెలుసు. ఆ పండగలు ఎందుకు చేసుకుంటున్నాం అనేది తెలిదే, యా పండగ యా దేవుందో తెలిదే. అది పెద్దోళ్ళకే తెలియకోకుంటే పిల్లలకి ఏం చెప్తారు? లైఫ్లో, జీవితంలో ఈ పండుగలు ఉంటాయా మనకి? ఎగిరేకి వినాయక చవితి గుర్తుంటుంది, డమాకులు కాల్చేకి దీపావళి గుర్తుంటుంది. ఎందుకు చేసుకుంటా అంటారు? సబ్జెక్ట్ లేదు, క్వశ్చన్ లేదు, ఆన్సరే లేదు. ఇంక క్వశ్చన్ లేనప్పుడు ఆన్సర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆలోచన చేయండి కొద్దిగా ఏదన్నా విషయం. పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు, నేను ఎందుకు చెప్తానంటే రామాయణాలు, మహాభారతాలు ఇవన్నీ వినాలంటే ప్రతి దాంట్లో కూడా ఒక అర్థం ఉంటుంది, ప్రతి దాంట్లో ఒక సరైన ట్రాక్ ఉంటుంది, బతికే విధానం ఉంటుంది, పిల్లోళ్ళు వెళ్ళే లైన్ ఉంటుంది. అర్థం చేసుకోండి. వీడియోలు చేస్తానో కాదు, నలుగురు తెలల్లా అనే దానికోసం చేస్తాను.
నాకు తెల్దు అనే విషయాన్ని రాకూడదు పిల్లల మైండ్‌లో. పెద్దోళ్ళ మైండ్‌లో కూడా రాకూడదు దయచేసి. ఒక్క పండగ వచ్చిందంటే దానికి ఒక ఇంత స్టోరీ ఉంటుంది. ఇన్ని పేజీలు బుక్ ఉంటుంది. పిల్లల మైండ్‌లోకి ఇది ఎక్కించండి. పిల్లలని సరైన మార్గాన్ని తీసుకురండి. నీ సాంప్రదాయం నువ్వు మర్చిపోతున్నావు. నీ సాంప్రదాయం నువ్వు సరి చేసుకో, దయచేసి అర్థం చేసుకో. ఒక్కని కోసం కాదు, మన సాంప్రదాయం కోసం ఇది. అందరినీ అర్థం చేసుకొని సరైన మార్గంలో నడిపించుకోండి. తర్వాత పెద్దోళ్ళు సాధ్యమైనంత పిల్లలకి చెప్పండి. మీరు ఇవన్నీ చెప్పినారంటే పిల్లలకి, నేనేం చెప్తానంటే, మీరు ఇవన్నీ టోటల్‌గా చెప్పినారంటే పిల్లలకి, పిల్లల్లో మార్పు మొదలైతుంది. బతికే విధానం తెలుస్తుంది, సంస్కారం తెలుస్తుంది, అభిమానం తెలుస్తుంది, అనురాగం తెలుస్తుంది, బంధుత్వం తెలుస్తుంది. ఆకలైతే అన్నం తినేది ఒకటి తెలుస్తుంది, సాలైతే పనుకునేది తెలుస్తుంది. లేకుంటే పిల్లలకి చేతి నిండా బుక్కులు ఉంటాయి, టార్చర్ చదువు ఒకటి ఉంటుంది. ఆలోచన చేయండి. ఈ శరీరంకి ప్రతి ఒక్కటి కావాలా. చదువు ఒకటే ఇంపార్టెంట్ కాదు, ఉద్యోగం ఒకటే ఇంపార్టెంట్ కాదు, డబ్బులు ఒకటే ఇంపార్టెంట్ కాదు. సంస్కారం ఇంపార్టెంట్, బతికే విధానం ఇంపార్టెంట్, మన పద్ధతులు ఇంపార్టెంట్. ఏదన్నా ఒక పండగ జరిగితే ఏంటికి చేసుకుంటున్నాం అనే సబ్జెక్టు పిల్లల వరకు పోవాల. అర్థం చేసుకోండి. ఏ పండుగ చేసుకుంటారు, ఏ టైం వస్తుందో అది మీ విషయం, మీ టైం. మీ పిల్లలకి ఈ పండగ దీనికి చేస్తున్నాం నాన్న, ఈ పండుగ గురించి ఇట్లుంటుంది నాన్న, పెద్దల పండుగ చేస్తే పెద్దోళ్ళకి చేస్తే పెద్దోళ్ళకి చెందుతుంది నాన్న, ఆ పెద్దోళ్ళకి వాళ్ళు చేసిన దానికి వాళ్ళ ఆశీర్వాదం మనకు సంవత్సరం ఉంటుంది నాన్న. చెప్పండి, తప్పేముంది? మన బిడ్డలకు మనం చెప్పుకు ఎవరు చెప్తారు? వాళ్ళకి ఏం తెలుసు? బుక్కులు చేతికిస్తే ఇదే జీవితమేమో, ఉద్యోగం చేతికొస్తే ఇదే జీవితమేమో, పెళ్లి చేస్తే ఇదే జీవితమేమో. అన్నీ మర్చిపోతా అన్నారు, ముఖ్యమైనవన్నీ మర్చిపోతా అన్నారు. దయచేసి అర్థం చేసుకోండి, మేలుకోండి. నిద్రపోయిండే చాలు, మేలుకోండి. పిల్లలను సరైన మార్గం నడిపించండి. యాప చెట్టుకి యాప కాయలే కావాలి, కాయల్లా, రాక్ కాయలు కాయకూడదు. ఏ పండుగకి అదే అర్థం పిల్లలకు చెప్పాలా. ఊరికే చేస్తా అన్నాము, తింటా అన్నాము అనేది దయచేసి ఇది చేసుకోండి. చేసుకొని తినేది ప్రతి ఒక్కరు చేసుకొని తింటారు. రామాయణం గురించి ఎవరు చెప్పరు, మహాభారతం గురించి ఎవరు చెప్పరు, భగవద్ గురించి ఎవరు చెప్పరు.
ప్రతి ఒక్కటి చెప్పండి. ఆవులో కోటి మంది దేవాండ్లు ఉండారని ఎవరికీ తెలియదు, దయచేసి అర్థం చేసుకోండి. ఆవు గంజి ఇప్పుడు కూడా కాళ్ళకేసుకుంటున్నారు తెలియని అమాయకులు. ఆవు గంజి వేసుకోవాలంటే తలపైన వేసుకోవాలా. కోటి మంది దేవాండ్లు ఉండే ఆవు గంజిని కాళ్ళపైన వేసుకుంటా అంటారు. ఏమంటే మా ఊర్లో ఇట్లే. దయచేసి అది మానండి. అదే ఒక సంప్రదాయం ఉంటుంది, దాన్ని పాటించండి, అర్థం చేసుకోండి, పిల్లలను సరైన మార్గం నడిపించండి. నా ఒక్కని కోసం అయితే కాదు ఈ విషయము. నలుగురికి తీసుకోపోండి, నలుగురికి తెలపండి, నలుగురిని మార్చండి, సాంప్రదాయాల్లో నడిపించండి. No time pass videos. Life use and throw no. Life అనేది యూజ్ అండ్ త్రోగా వాడుకోవద్దండి. లైఫ్ స్టాండర్డ్, పిల్లలు స్టాండర్డ్. తల్లి తండ్రి చెప్పకపోయినా నాన్న ఇది నాన్న మన పద్ధతి అని పిల్లల్ని తీసుకొని వచ్చే మార్గాలు మీ చేతిలోనే ఉన్నాయి. అర్థం చేసుకోండి. వీడియో లెంత్ అయింది, అయినా పర్లేదు, నలుగురికి పంపించండి, నలుగురు ఈనండి, పిల్లలకి ఒక పద్ధతి నేర్పించండి. దయచేసి చేతులెత్తి జోడిస్తాను నన్ను, మీకు నమస్కారం చేస్తాను. మీరు మారండి, తెలుసుకోండి. చాలా సంప్రదాయాలు ఉన్నాయి, చాలా ఇప్పటి వరకు చెప్పినాను, ఇంకా గుర్తొచ్చేటివన్నీ చెప్తానే ఉంటాను, నలుగురు తెలియచేస్తానే ఉంటాను. ఇనాలా అనుకుంటే ఇనండి, మేము ఇనేదంటే దానికి నేనేం చేయలేను. దయచేసి పేరు కోసం నేను ఈ పని చేయలే. దయచేసి నా వృత్తిపరంగా నేను చూస్తాను ఈ కష్టాలు బాధలు, దానికోసం అందరికీ చెప్తాను. ఇంకా చాలా వీడియోలు వస్తాయి, అర్థం చేసుకోండి, మారండి. జై శ్రీమన్నారాయణ.